Granite rolu seasoning. Granite rolu seasoning అందరూ యూట్యూబ్లో కొన్ని కొన్ని టిప్స్ చెప్తా ఉంటారు కదండి, బియ్యము అవి ఇవి అని. నేను ఇంకోటి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రాగా ఇంకా కొన్ని ఎక్స్ట్రా చెప్పాలనుకుంటున్నాను. ఇవి వచ్చేసి అమ్మమ్మలు వాళ్ళు పురాతన కాలంలో వాడారు కదా, అవి నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. అలా చివరి వరకు చూడండి, అందరికీ యూజ్ అవుతుంది.
వీడియోని
యూట్యూబ్లో కూడా కొంతమంది ఈ టిప్స్ అయితే పెట్టలేదు, నేను సెర్చ్ కూడా చేశాను. నావే ఇవి. ఈ టిప్స్ అయితే కొంచెం కొత్తగా అయితే ఉంటాయి మీకు. అలానే వీడియో మాత్రం నచ్చితే లైక్, వీడియోకి వెళ్ళడానికి ముందు లైక్ చేయండి, మర్చిపోకండి లైక్ చేయడము, హైప్ కూడా చేయండి.
చేయండి.
వీడియో కనుక బాగా నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే నా ఛానల్లో జెన్యూన్గా పెట్టే వీడియోసు, అలానే ఇంకా మీకు యూజ్ అయ్యే టిప్స్ ఒకటి, వీడియోస్ ఒకటి, హోల్సేల్గా ఉన్న షాప్స్ ఒకటి, అవన్నీ కూడా వీడియోలు ముందు ముందు వస్తాయి.
మాత్రం ఎంత వెయిట్ ఉందో చూసారా గ్రానైట్ రోలు? ఇంతకుముందు వీడియోలో చూపించా, ఇది చాలా చిన్నగా ఉంది కదా.
ఇది నేను కొన్న రోల్ అండి. దీనికోసం ఇవి రెండు కూడా తీసుకున్నాను నేను. ఇదొకటి ఇలా ఉంది. దీని సీజనింగ్ చూసేద్దాము, లేట్ చేయకుండా త్వర త్వరగా.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ వాటర్తోని కడుక్కోండి. ఒకసారి వాటర్తో కడిగినాక తర్వాత స్టీల్ పీస్ ఉండేది కదా గిన్నెలు తోమేది, అది తీసుకొని కొంచెం గట్టిగా రుద్దేసేయండి. లోపల సైడు మొత్తం ఎడ్జెస్లో పైన అంతా చూడ మొత్తం అది దాంట్లో పాటు ఆ రోల్ వచ్చింది కూడా దాని మీద కూడా బాగా రబ్ చేయండి. రబ్ చేయడం వల్ల ఏమైందంటే చాలా అంటే దాని చిన్న చిన్న ఏమన్నా ఉంటాయి కదా అవి కూడా బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఇలా నీట్గా పొడిగుడ్డతోని తుడిచేసుకోవాలి ఫస్ట్. లేదు అంటే ఎండలో పెట్టకుండా గాలి ఉన్న ప్లేస్లో పెట్టి ఆరబెట్టేసేయండి. ఎండ తగిలేటట్టు పెట్టకూడదు ఈ రోళ్ళని.
ఫస్ట్ బియ్యం వేసి ఇలా మొత్తం దానికి రుద్దుతూ తిప్పండి బాగా. దంచొద్దు, దంచకుండా బాగా రుబ్బండి. అంటే ఇట్లా దానికి అరగదీసినట్టు చేయాలన్నమాట. అది కలర్ మారే వరకు చేయాలి. అలా చేసి కొద్దిసేపు అయిన తర్వాత అందులో కొన్ని వాటర్ పోసి మనకి దోశ పిండి, ఇడ్లీ పిండి ఎట్లా వస్తుంది తెల్లగా అంతవరకు కూడా దాన్ని అట్లా మంచిగా ఇట్లా రుబ్బుతూనే ఉండాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో మొత్తం అంతా రాలేదు, లెంత్ ఎక్కువైతని. జస్ట్ నేను ఓన్లీ స్టెప్స్ చెప్తున్నా అంతే, ఇన్ని విధాలుగా చేయొచ్చు అనేసి. ఇక్కడ నేను అదంతా కూడా చేయలేదు ఈ వీడియోలో. చూసారు ఇక్కడ బియ్యం కలర్ కూడా మారిపోయింది, గ్రే కలర్ వచ్చింది చూడండి బియ్యం. మధ్య మధ్యలో అక్కడ బియ్యాన్ని అలా తీసుకొని మీరు పిండిగా అవుతుంది కదా, ఆ టైం వచ్చే వరకు కూడా రుబ్బుకోవాలి. ఇవన్నీ అట్లా వచ్చిన తర్వాత ఆ ఎడ్జెస్కి కూడా అవి కొంచెం బాగా రుద్దుతూ అలా అలా చేస్తే ఆ మధ్యలో ఉన్న చిన్న చిన్న రాళ్ళు కూడా వచ్చేస్తాయి. ఇది ఇంకొక టిప్పు. సెకండ్ టిప్ వచ్చేసేసి చింతపండు వాటర్లో వేసి కొంచెం ఇట్లా తడిపినట్టు చేయండి, నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇది వచ్చేసి చింతపండుతో బాగా ఇలా రుద్దితే ఏమైందంటే అక్కడ ఉన్న వాసన ఒకటి పోతుంది. అలానే ఇంకేమన్నా చిన్న చిన్న ఏమన్నా అంటుకొని ఉంటే అవి కూడా దాంట్లో ఉన్న గమ్ముకి బయటకు వచ్చేస్తుంది. అలానే ఆ టేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ టేస్ట్ కూడా పోయి న్యాచురల్గా వచ్చేస్తుంది అనమాట. చింతపండు కూడా వాడచ్చు అనమాట దీంట్లో. ఇక్కడ నేను అన్ని విధాలుగా చేసి వాడాలని ఏం లేదు, నేను జస్ట్ ఒక్కొక్క టిప్పు చెప్తున్నాను అనమాట. మీరు ఇందులో ఏదన్నా ఒకటి, కొన్నేమో స్మెల్ రాకుండా ఉంటే, కొన్ని అయితే ఏంటంటే న్యాచురల్ లుక్ ఫినిషింగ్ అది నీట్గా రావడానికి అలా పనిచేస్తాయి అనమాట. కానీ ఇవేంటంటే మనం వాడే కొద్దీ చాలా రోజుల తర్వాత ఏమవుతాయి అంటే దానికదే స్మూత్గా అయిపోతాయి అన్నమాట. మనం ఎంత ఎక్కువ వాడతామనంటే అవి అంత స్మూత్గా అయిపోతాయి. స్టార్టింగ్ కూడా మనకి ఇవి ఎక్కువ ఇంత రఫ్గా కూడా ఏముండవు, కాకపోతే చిన్న చిన్న రాళ్ళు అవన్నీ ఉంటాయి కాబట్టి దాంట్లో మనం ఈ విధంగా సీజనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. దీంట్లో మనకి చాలా టిప్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారా, నేను చిన్న బెల్లం ముక్క తీసుకున్నాను. ఈ బెల్లంలో ఉన్న గమ్ముకి అక్కడ ఏమన్నా ఆ చిన్న చిన్న హోల్స్ కానీ రంధ్రాలు కానీ ఏదన్నా ఉందనుకోండి, అవి బయటకు వచ్చేస్తాయి. ఈ బెల్లము పూసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా పక్కకు పెట్టేసేసేయాలన్నమాట. హాఫ్ అన్ అవరు, 1 అవరు అలా పక్కకు పెట్టేసి మళ్ళీ తర్వాత క్లీన్ చేసుకొని వాడుకోవాలి. ఇది పాతకాలంలో చాలా ఎక్కువగా ఊర్లల్లో చేసేటోళ్ళంట ఈ పద్ధతి. నాకు ఇది మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పేసరికి నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు ఇది.
ఒక బెల్లం ముక్కతో మొత్తం ఇలా రుద్దేసేసాను చూడండి. అలానే దాంతోపాటు ఆ రోల్ ఉంది, ఆ రోకలికి రెండింటికి కూడా రుద్దేసేసి ఒక 1 అవరు హాఫ్ అన్ అవరు పక్కకు పెట్టేసుకోండి. ఒక్కొక్క టిప్పుకి ఒక్కొక్కటి ఉంటుందండి. అన్ని టిప్పులు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, మనం మామూలుగా యూజ్ చేసుకోవడానికి. ఇది ఇంకొక టిప్పు. ఇది వచ్చేసి నేను మినప్పప్పు, పెసరపప్పు. కొంతమంది ఏం చేసేటోళ్ళు అంటే కంకర కూడా తీసుకొచ్చి దాంట్లో వేసి రుబ్బేటోళ్ళు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇంకా నీట్గా స్మూత్గా అయిపోద్ది. అయితే మనం ఇప్పుడు అవన్నీ చేయకుండా ఇక్కడ నేను మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు, పెసరపప్పు ఇవి తీసుకొచ్చి వేసి బాగా రుబ్బాను. ఏది కూడా దంచొద్దు, దంచకుండా జస్ట్ అట్లా రబ్ చేసినట్టు కొంచెం గట్టిగా సైడ్లకు కూడా చెయ్యాలి. అలా చేయటం వల్ల ఏమైందంటే అక్కడ ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా కానీ వచ్చేస్తాయి. ఇన్ని విధాలుగా చేసుకోవచ్చు అన్నమాట. దాంట్లో కొన్ని వాటర్ పోసి మళ్ళీ సేమ్ ఈ రిపీటెడ్గా పైన నేను ఎట్లా పోస్తున్నా చూడండి, అట్లా అడ్జస్ట్కి అంతా కూడా బాగా రబ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నిమ్మకాయ. ఈ నిమ్మకాయ వచ్చేసి మనకు అక్కడ టేస్ట్ గీస్టు ఏదన్నా ఫస్ట్ టైము వాడినప్పుడు కొన్ని రోజుల వరకు ఆ టేస్ట్ అనేది వేరే స్మెల్ వస్తుంది, వేరే టేస్ట్ వస్తుంది. అందుకని అవన్నీ పోవడం కోసం నిమ్మకాయ మనం వాడతాము. అయితే ఇక్కడ ఈ నిమ్మకాయని ఇలా కూడా వాడచ్చు, ఇలా వద్దు అంటే దీంతో పాటు మనం ఉప్పు తీసుకొని ఉప్పు అయినా వాడుకోవచ్చు. అసలు ఈ రెండు కూడా వాడకుండా ఓన్లీ ఉప్పు ఒకటి తీసుకొని కూడా చేయొచ్చు. కళ్ళుప్పు అంటారు కదా, కళ్ళుప్పు తీసుకొచ్చి దాంతో రబ్ చేసినా కానీ నీట్గా అయిపోతుంది. ఇక్కడ నేను నిమ్మకాయ ఒక్కటి రుద్ది చూపించాను, అలానే నిమ్మకాయ సాల్టు రెండు కలిపి కూడా రుద్ది చూపిస్తాను. వీడియోలో చూడండి మీరు. ఈ రెండిట్లో ఏదన్నా ఒక పద్ధతి మీరు వాడుకోవచ్చు. ఇవి రెండు కూడా అక్కడ ఉన్న స్మెల్ గిల్లు ఏం రాకుండా న్యాచురల్గా మనం దేనికి అది ఫ్లేవర్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం మనం నిమ్మకాయని వాడతాము. ఇలా ఉప్పులో పెట్టేసేసి చేయండి. ఈ ఆల్మోస్ట్ ఎవ్వరు కూడా ఇప్పటివరకు యూట్యూబ్లో ఇవి టిప్స్ అయితే ఎవరు చెప్పలేదండి. ఇవి నేను తెలుసుకున్న పెద్దవాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని వీడియో చేసి చూపిస్తున్నాను. ఈ రోళ్ళ గురించి చాలా విషయాలు చాలా వీడియో చాలా చెప్పారు ఇంకా వీడియోలో అనేసరికి, కానీ నాకు అవన్నీ కూడా దొరకలేదు. ఇంకా అరిటాకుతోటి కూడా చేయొచ్చంట. అలానే ఇంకొకటి ఏంటంటే కొబ్బరి, పచ్చి కొబ్బరితో చేయొచ్చని చెప్పారు, మెంతులతో కూడా చేయొచ్చని చెప్పారు. నాకు అవన్నీ కొన్ని దొరకలేదు, వీడియో కూడా అవ్వలేదు. నా దగ్గర ఉన్న వాటితో చేశాను. ఇది లాస్ట్గా వచ్చేసి ఇది పచ్చడిలాగా చేయాలి దీన్ని. ఇక్కడ కొత్తిమీర, ఉల్లిపాయ ఇంకా మీ దగ్గర ఉంటే మెంతులు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా మెత్తగా అయ్యే వరకు రుద్దండి. అలా ఆ అంచులకు కూడా బాగా రుద్దాలన్నమాట. అది ఏమవుతుందంటే అక్కడ ఉన్న టేస్ట్ అంతా కూడా మొత్తం నార్మల్గా అయిపోతుంది అనమాట. ఇది తీసుకోవడం వలన మీకే తెలిసిపోతూ ఉండిద్ది. మీరు చేస్తున్న కొద్దీ మీకు అది ఆల్రెడీ స్మూత్గా అయిపోవడము, ఇదంతా మనం ఈ ప్రాసెస్ ఒకటి ఒకటి చేస్తూ ఉండంటే తెలిసిపోతూ ఉండిద్ది అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంది కాబట్టి కొన్ని స్మూత్గా అయితే, కొన్ని ఏమో స్మెల్ పోతాయి, కొన్ని ఏమో రాళ్ళు గీళ్ళు తీసేస్తాయి అన్నమాట. ఇవి గ్రానైట్ స్టోన్ కాబట్టి చాలా అంత ఎక్కువ నీట్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా 1-2 బియ్యంతో చేసిన, ఇందులో ఏమన్నా ఒక 2 టిప్పులు పాటించినా కానీ సరిపోతుంది. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలండి, సీజనింగ్ చేసిన తర్వాత దీంట్లలో చెక్క కానీ, లవంగాలు కానీ, ఇలాచీ కానీ అట్లాంటివి దంచకూడదు ఈ రోళ్ళల్లో. దానికి వేరే మసాలా రోళ్ళు అని ఉంటాయి చిన్నవి, దానికి వాడుకోవాలి. ఇది ఓన్లీ మనకి పచ్చళ్ళు కానీ అట్లాంటివి ఏమన్నా పెద్దవి ఉంటాయి చూసారా, ఇట్లా పెద్ద పెద్దగా వచ్చేటివి, అవి మాత్రమే వాడాలి. లాస్ట్గా అంతా అయిపోయిన తర్వాత కొన్ని ఒక గుప్పెడు తులసాకులు తీసుకోండి. ఒక గుప్పెడు తులసి ఆకులు తీసుకొని ఇట్లా మంచిగా ఇలా దానికి పట్టించండి. మీరు పడతా ఉంటేనే ఒక రకమైన మంచి వాసన వస్తూ ఉండిద్ది. ఇది లాస్ట్లో ఇలా చేసుకోవాలి. ఇది మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇదంతా ఇలా చేసిన తర్వాత వాటర్ పోసి క్లీన్ చేసేసుకోవాలి. దీంతోపాటు రోకలు వచ్చింది. రోకలు అయితే నార్మల్గా ఏముండదు, అది పాలిషింగ్గానే ఉంది. మామూలుగా కడిగేసి తుడిచేసుకుంటే అయిపోతుంది. ఇది రోల్కి కాబట్టి చిన్న చిన్న గ్రానైట్ స్టోను అవి ఇవి ఇసుకలాగా వస్తూ ఉంటాయి కాబట్టి స్టార్టింగ్లో ఇవన్నీ చేసుకోవాల్సి ఉండిద్ది. ఇందులో ఉన్న టిప్స్ ఏవైనా కానీ 1-2 మీరు ఫాలో అవ్వచ్చు. అన్నీ ఫాలో అవ్వాలని కూడా ఏం లేదు. ఇక్కడ నేను కొన్ని మాత్రము మీరు అవసరం ఉన్న ఏవైతే ఉందో దానికోసం వాడుకోవచ్చు. మొత్తం నేను అవన్నీ కూడా వీడియోలో ఒక్కొక్కడికి ఒకటి ఎవరు అవైలబుల్ ఉంటే అట్లా ఉంటుంది. ఏదంటే ఒక వీడియో చేస్తే కూడా బాగుంటుంది అనేసి వీడియో చేశానండి. ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ ఎంత నీట్గా అయిపోయిందో. స్టార్టింగ్ నేను వీడియో తీసినప్పుడు అది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి.
తెలిసిపోతుంది. అలానే నేను చెయ్యి పెడితే చాలా స్మూత్గా ఫినిషింగ్ వచ్చేసేసింది అనమాట. ఇంతకుముందు కొంచెం గరిక ఉంది, ఇప్పుడు ఆ గరికనెస్ అంతా పోయింది. ఎందుకంటే నేను చింతపండు వేసి రుద్దాను కదా, దానివల్ల. ఇంకోటి బియ్యం కూడా బాగా పిండి మొత్తం పిండి ఎలా వస్తుంది దోశ పిండి అంతవరకు అయితే రుబ్బుకోవాల్సి వచ్చింది దాంతో చేస్తే. కానీ ఇలాంటివి చేస్తేనేమో కొంచెం వేరే తక్కువ టైం అవుతుంది. అలా పద్ధతి ఒక్కోదానికి ఒక్కోలాగా ఉంటుంది, దాన్ని బట్టి మీరు వాడుకోండి. ఇది నేను ఇక్కడ పెద్ద సైజు రోల్ తీసుకున్నా కాబట్టి నేను అన్ని రకాలుగా చేసుకోవచ్చు అనేసి ఇవన్నీ చూపిస్తున్నా. మసాలా రోలుకైతే ఇంత చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది కొంచెం పెద్దది కాబట్టి కొంచెం బాగానే చేయాలి. ఈ గ్రానైట్ రోలు వచ్చేసి నేను ఒక 500కి అలా కొన్నానండి. దీన్ని ఎక్కడ కొన్నానో ఏంటో అనేది దీనికి సంబంధించి ఒక వీడియో కూడా ఒక వీడియో పెద్దది ఉంది, ఇంకో వీడియో వచ్చేసి హోల్సేల్ రేట్లో అని కూడా ఉంది. ఆ రెండిట్లో కూడా దీనికి సంబంధించిన వీడియోలే ఉన్నాయి, మీరు అక్కడ కూడా చూసుకోవచ్చు. హోల్సేల్ రేట్లో ఇవి ఎట్లా అమ్ముతున్నారు, ఎంతకు అమ్ముతున్నారు అవన్నీ క్లియర్గా డీటెయిల్డ్ వీడియో అయితే ఉన్నది, అక్కడ ఒకసారి చెక్ చేసుకోండి మీరు. లింక్ నేను కింద ఇస్తాను. ఇది రెడీ అయిపోయింది. ఎంత తేడా ఉందో చూసారా, చేసినప్పటికీ అను ముందుకి తెలిసిపోతుంది ఇలా.
వీడియోని చివరి వరకు చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తునే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారనుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.